హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకెంతో మోటివేషన్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇదైతే ugadi రోజు సందర్భంగా మా ఊర్లో adaviperantalamma tirunalla జరుగుతుందండి ప్రతి సంవత్సరం కూడా. దాన్ని క్యాప్చర్ చేశాను అనమాట ఈ వీడియోలో. ఇదైతే కనిపించేదే గుడి, perantalamma గుడి అండి. మా గ్రామ దేవత, ఎప్పుడు కూడా అందరినీ చల్లగా కాపాడే తల్లి అండి. ఏ కోరికలు కోరుకున్నా కానీ తీర్చేటువంటి దేవత అండి. ఆ రోజు సందర్భంగా మాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ugadi రోజు తిరునాళ్ళు ఉంటుంది.
మా ఊరే కాకుండా చుట్టూ ఉన్న గ్రామాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని పొంగళ్ళు చేసుకొని మొక్కులు తీర్చుకుంటారండి. ఇప్పుడు నేనైతే చూపిస్తుంది గుడి లోపల ఎలా డెకరేట్ చేసి ఆ రోజు ఆ రోజు పండగ రోజు అనేది బాగా లైట్లన్నీ వేసి పూలతోటి గాడి బాగా డెకరేషన్ చేస్తారు. అది చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా మంచి కరుణగలి తల్లండి perantalamma వారు. మనకు ఊరు మొత్తాన్ని కూడా ఎప్పుడూ సంరక్షిస్తుంటుంది అనమాట అందరినీ. ఏదైతే ఇట్లా లోపలికి ఎంట్రన్స్ వెళ్తామో చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి కూడా చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. చాలా పెద్ద గుడి అండి. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇది బొందిలిపాలెం గ్రామంలో అండి, శావల్యాపురం మండలం. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, చూడడానికి ఎంత కలర్ఫుల్గా అందంగా ఉందో చూడండి. ప్రతి సంవత్సరం కూడా ఈ తిరునాళ్ళకి ఒక ఐదారు విద్యుత్ ప్రభలు ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కదా, అందుకని పర్మిషన్ లేదనమాట ఎక్కడా కూడా. ప్రభలు లేకపోయినా సరే ఎంతోమంది భక్తులు అనేది వచ్చారనమాట. ఎందుకంటే అమ్మవారి దర్శనం కోసం, అమ్మవారి కరుణ అందరికీ కావాలి అని. ఇక్కడైతే ఎదురు చిన్నది ఉంది కదా, అది పోతురాజు స్వామి అండి, అమ్మవారి వాళ్ళ తమ్ముడు. ఇక్కడైతే శంకు అనమాట కనిపించేది, మధ్యలో గోపురం లాగా ఉంది కదా. తర్వాత అయితే ఈవిడేనండి మన అమ్మలు కన్నా అమ్మ perantalamma తల్లి అండి. అందరినీ చల్లగా చూసేటువంటి తల్లి. ఆవిడ దర్శనం చేస్తూ మనకెంతో జన్మధన్యం అవుతుంది. perantalamma తల్లి, పేరయ్య స్వామి ఇద్దరు భార్యాభర్తలు అండి. ఆశీలు అనమాట వెలిసింది బొందిలిపాలెంలో. బొందిలిపాలెం శివారు అనమాట. అంటే శానంపూడికి బొందిలిపాలెంకి మధ్యలో ఉంటుంది గుడి. చాలా అంటే పెద్ద గుడి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో ఆ రోజు. ఇక్కడైతే లడ్డూ ప్రసాదం అనేది పంపిణీ చేస్తున్నారు. ఇలా అనమాట గుడి ఆవరణ మొత్తము కూడా. ఇంకా జనాలు రష్ ఉండటం వల్ల క్యాప్చర్ చేయలేకపోయాను మొత్తం కూడా, వీలున్నంత వరకు తీసామన్నమాట వీడియో. తర్వాత మధ్యాహ్నం పూట కమ్మ సత్రంలో ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారండి ఇక్కడ. అక్కడైతే కాసేపు వడ్డిస్తున్నాం అనమాట. ఓన్లీ కమ్మ సత్రం అని పేరే కానీ ఎవరైనా వచ్చి అన్నదానం అనేది అందరికీ ఉంటుందన్నమాట. ఎవరైనా వచ్చి భోజనం చేయొచ్చు. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు కదా గుడికి, వాళ్ళు ఆకలితో ఇంటికి వెళ్లకుండా ఇలా కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారనమాట. ఎవరందరూ ఆహ్వానితులే, అందరూ వచ్చి చక్కగా భోజనం చేసి కుల మతాలు రాజకీయాలకి అతీతంగా ఎవరైనా వచ్చి ప్రసాదం స్వీకరించి మీకు తోచిన చంద నెక్స్ట్ అన్నదానం జరగడానికి ఏదైనా సహాయపడుతుంది అనుకుంటే చందా ఇవ్వచ్చు, లేకపోయినా పర్వాలేదండి. అన్నదానం అనేది అందరికీ మనస్ఫూర్తిగా చేసేటువంటి పని అనమాట. ఆ ఒకరోజు ఆకలి తీర్చుకోవడం అన్న ప్రసాదంలాగా భావించి అందరూ కూడా అక్కడ భోంచేస్తారనమాట. తర్వాత అయితే ఇంకా పిల్లలు తిరణాలంటే ఒకటే గొడవ చేస్తారు కదా, ఆ ఆటలు ఈ ఆటలు అని. ఇక్కడ హర్షిగాడు కూడా రింగులు రింగులు అని ఒకటే వాళ్ళ అమ్మను గొడవ చేస్తున్నాడు. టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కో త్రీ రింగ్స్ ఇచ్చారనమాట. అవి దేని మీద అయితే పడితే అది ఇస్తా అన్నారు. రెండైతే ట్రై చేశాడు, ఏం లేదు. తర్వాత పూరి వచ్చి నేను వేస్తానంది. అసలు పూరి అయితే ఇంకా ఎక్సలెంట్ అనమాట. అసలు దాటి వెళ్ళిపోయింది అనమాట ఆ రింగ్ వేసింది. తర్వాత అయితే వర్షిత వేస్తుంది. పిల్లలు కదా, మేమేస్తేనే ఏం పడలేదు, పిల్లలకి ఏం పడతాయి, అంతా అవి ఎగిరిపోతుంది. తర్వాత తిరణాలంటే నాకు బాగా బాగా ఇష్టమైంది ఈ కలర్ అండి. చిన్నప్పటి నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం వేయించుకుంటాను, ఈ మధ్య వేయించుకోవట్లేదు. అప్పుడు నేను వేయించుకునేటప్పుడు టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అలా ఉండేది, ఇప్పుడు ట్వంటీ రూపీస్ అంట. ఇక్కడ వదిన వేయించుకుంటుంది, విద్యా వదిన చూడండి. నాకు చాలా ఇష్టం. ఆ స్మెల్ కూడా ఏదో ఒక పెట్రోల్ టైప్ సంథింగ్ బాగుంటుంది అనమాట స్మెల్ కూడా అది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, లీఫ్, ఫ్లవర్, ఇంకా సింబల్స్ సంథింగ్ అక్కడ కనిపిస్తున్నాయి కదా, వాటిల్లో ఏదో ఒకటి వేయించుకుంటున్నారు. అక్కడ ఒక ముసలావిడ వేస్తుంది అనమాట. ఈ వయసులో కూడా వాళ్ళు కష్టపడుతున్నారు, ఏదో ఒకటి సంపాదించుకుందాము ఖర్చులకి అన్నట్టు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా వేయించుకోవడం చాలా హ్యాపీ అనిపించింది, ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ అవుతుందని. అదైతే ట్వంటీ రూపీస్ చేశారంట ఇప్పుడు. తర్వాత వీడు చూడండి కౌశిగాడు ఒక మాస్క్ పెట్టాడు, మళ్ళీ ఆ మాస్క్ మీద స్పెట్స్ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. ఇందాక వర్షిత వేసింది కదా, వీళ్ళిద్దరు అనమాట అక్క తమ్ముళ్ళు. ఇక్కడ తిరణాలనగానే మనకు గుర్తొచ్చే తెలుసు కదా అన్ని బొమ్మలు. ఇక్కడ మా దుష్యంత్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్. వాడు వెళ్తూ వెళ్తూనే చేతులు అనేవి అస్సలు ఊరుకోవన్నమాట. మా అమ్మాయిని ఎప్పుడు గిల్లడం ఏడిపించడం చేస్తాడు. అన్నా జిల్లలు ఎప్పుడు ఒకటే కొట్టుకోవటం అనమాట. కౌశిగాడు వీడు హర్షిగాడు ఇందాక వేశాడు కదా రింగ్స్. తర్వాత ఇక్కడ బాల్స్ అనమాట. ఆ బాల్స్ వదులుతూ ఉండాలి. ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ అయినా ఇచ్చారు. అది నంబర్ కౌంట్ ఎంతైతే ఉందో ఆ గిఫ్ట్ వస్తుంది. మొత్తము ఒక ట్వంటీ టూ అయినాయి అనమాట నంబరు. అక్కడ ఏదైతే లోపలికి వెళ్తుందో దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెంబర్ ఇస్తారు, వన్ టూ త్రీ, వాటిల్లో one two three two six ఇచ్చారనమాట. దేనిలోకి ఎన్ని వెళ్తే అంత కౌంట్ చేసి ఆ నెంబర్ ఇస్తారనమాట. వాడు మొత్తం సిక్స్టీన్ వరకు వేసాడు. లాస్ట్ బాల్ నేనైతే వేసాను అనమాట. ఆ లాస్ట్ బాల్ సిక్స్లోకి వెళ్ళింది. Sixteen plus six twenty two అయిందనమాట. ట్వంటీ టూకి వాడికి ఏం గిఫ్ట్ వచ్చిందో చూడండి. మనం కసువు ఎత్తుకుంటాం కదా, ఆ చాట్ వచ్చిందనమాట. అది ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్కి అది వచ్చింది. ఏదో ఒకటి పర్లేదు, గుర్తు కోసం అనమాట.
తర్వాత అయితే మేము ఫస్ట్ తిరునాళ్ళకి వెళ్ళగానే ముందు బ్రేక్ డ్యాన్స్ ఎక్కాం. హండ్రెడ్ రూపీస్ చేశారు టికెట్. కాకపోతే నా పెళ్ళయ్యి మా bondilipalem వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. ఈ పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఫస్ట్ టైం బ్రేక్ డ్యాన్స్ ఎక్కాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా నచ్చింది కూడా. ఎంతవరకు ఎప్పుడు ఎక్కడ కళ్ళు తిరుగుతాయేమో, వామిటింగ్స్ వస్తాయేమో అని, కానీ పర్లేదు బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఆ బ్రేక్ డ్యాన్స్ నేను పూరి ఎక్కాము. తర్వాత పూరి జెయింట్ వీల్ కూడా కంపల్సరీగా ఎక్కాల్సిందే అంది, ఒప్పుకోలేదనమాట. తర్వాత జెయింట్ వీల్ ఎక్కేటప్పుడు బాగానే ఉంది, కానీ ఆ పైకి వెళ్ళి కిందకు వచ్చేటప్పుడు స్పీడ్గా ఏంటో అసలు తేలిపోతున్నట్టు అట్లా అనిపించింది. కానీ పర్లేదు, అది కూడా ఒక ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా రెండే అయితే ఎక్కాము. తర్వాత ఇంకా బుడ్డీలు కొనాలంటారు కదా పిల్లలు. ఇంకా పూరి చూడండి ఇంక మొదలుపెట్టింది వంట సామాన్లు. వంట సామాన్లు ఒక మూడు నాలుగు సెట్లు ఉంటాయి అన్నమాట తన దగ్గర. కానీ ఎప్పుడు కూడా మళ్ళీ చిన్న చిన్న బుడ్డీలు అంటే తనకి చాలా ఇష్టం. అమ్మాయిలు కదా, ఇంకా బుడ్డీలు వంట సామాన్లు అవి చూస్తూ ఉంది. నాకు కూడా చాలా బాగా అనిపించింది. బుడ్డి బుడ్డి చెంబులు తెపాళ్ళు చూసారా, అన్నం వండుకునే గిన్నెలు లాంటివి, మినీ కుకింగ్లో ఇవన్నీ ఉంటాయి కదా. ఇది ఒక టిఫినీలా ఉంది, ఒక గరిట, ఇవన్నీ చూస్తాం. ఒక హాట్ బాక్స్ టైప్ పూరి అది కావాలంటే ఒక్కోటి కానీ ట్వంటీ రూపీస్ అంట, కాస్ట్ ఎక్కువ అనిపించింది, నేనైతే తీసుకోలేదు. తర్వాత ఇవన్నీ కూడా పింగాణి టైపు చిన్న చిన్న జాడీలు, కప్పులు, ఫ్లవర్ వాజులు, టీ కప్స్ చూస్తున్నారు కదా. ఇక్కడ అన్ని వరుసగా పెట్టేశారు పిల్లలకు కావాల్సిన బొమ్మలు, కార్లు, క్రేన్లు కానివ్వండి, అమ్మాయిలకు కావాల్సిన డాల్స్ కానివ్వండి. చూసారా, టెడ్డీ బేర్స్, చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకా ఎప్పుడు బాగా ఎక్కువ షాప్స్ పెట్టేవాళ్ళు. కాకపోతే చెప్పాను కదా ఈ సంవత్సరం ప్రభలు లేవని జనాలు తక్కువ వస్తారనుకున్నారేమో, కొంచెం షాప్స్ తగ్గాయన్నమాట. ఇక్కడ చూసారా ఫ్లవర్ వాజులు ఎంత బాగున్నాయో, బుడి బుడ్డి షోకేస్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ప్లాస్టిక్ కాబట్టి ఏమన్నా మట్టైనా వాష్ చేసుకోవచ్చు. ఇంకా తిరునాళ్ళంతా అయితే తిరిగి తిరిగి మాకైతే అలిపోచేసి ఆకలేసింది మా పిల్లలకి. ఇంకా మా పూరి పొటాటో చిప్స్ ఇది ఇలా చేస్తున్నారు కదా రోలు, అది కావాలని అడిగింది అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా చివరికి ఆ రోల్ని ఏం చేస్తున్నారంటే చూసారు అట్లా ఫ్లవర్ లాగా వచ్చిందో, దాన్ని ఉప్పు కారం ప్లస్ ఇంకేదో లిక్విడ్ లాగా వాటర్ కలిపారనుకుంటా, ఆ లిక్విడ్ వాటి మీద వేసి పక్కన డీప్ ఫ్రై చేస్తున్నారు. బాగానే ఉంది, పర్వాలేదు అనిపించింది. ఫిఫ్టీ రూపీస్ అంట కాకపోతే ఒక పొటాటో. ఇది ఉప్పు కారం కలిపింది, అక్కడ పక్కన డీప్ ఫ్రై చేస్తున్నారు. తర్వాత చందుగాడు ఏంటో ఇదేంటో బ్లూ కలర్లో ఉంది లిక్విడ్ చూపించరా అంటే వాడు వీడియో కనిపించడంట చూపిస్తున్నాడు. ఇదన్నమాట టోటల్గా అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈసారి తిరునాళ్ళని. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.